Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేవి సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేస్తాను మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా, రోజుకి అసలు ఎంత వాటర్ తీసుకోవాలి? చాలా మందికి ఉంటుందండి ఈ డౌట్. అసలు ఎలా తీసుకోవాలి, ఎంత వాటర్ తీసుకోవాలి, ఎలా తీసుకుంటే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు? ఇవాళ వీడియో ఇదేనండి. అసలు సోది లేకుండా సుత్తి లేకుండా నీట్గా చెప్తాను మీకు, చాలా ఈజీగా చాలా బాగా అర్థమయ్యే భాషలో చెప్తానండి. వాటర్ టాపిక్, వాటర్ అనేది చాలా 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 మెయిన్ రోల్ ప్లే చేసిద్ది మీ వెయిట్ లాస్ జర్నీలో. మామూలుగా అయినా సరే, అంటే ఇప్పుడు వెయిట్ లాస్లో లేకపోయినా సరే మీరు వాటర్ మంచిగా తాగితే చాలా బాగుంటుంది మీ స్కిన్. చాలామంది నన్ను ఈ క్వశ్చన్ అడుగుతారు, మేడం మీ స్కిన్ చాలా బాగుంది, మీ స్కిన్ చాలా బాగుంది, మీ స్కిన్ చాలా బాగుంది అని అడుగుతారు. వాటర్ తాగుతానండి నేను బ్రహ్మాండంగా. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న ఒక మంచి లక్షణం ఇదే, వాటర్ తాగుతా, చాలా బ్రహ్మాండంగా తాగుతా వాటర్. దీని గురించి చెప్తా కానీ మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. మనకైతే కంపెనీ నుంచి ఏపీ తెలంగాణలో టాప్ వన్గా మన రికగ్నేషన్ కూడా చేశారు. ఎవరైనా చూడకపోతే బిఫోర్ వీడియోస్ చూడండి, దాని గురించి కూడా నేను చాలా చాలా చెప్పున్నాను అనమాట. బిఫోర్ వీడియోస్ చూసి ఈ వీడియో చూస్తే మీకు ఇంకా నా గురించి బాగా అర్థమవుతుంది అనమాట. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీ ఏరియాలో మీరు ఆర్డర్ చేసుకుందాం అనుకుంటున్నారు, మంచి డిస్కౌంట్ కావాలి, హోమ్ డెలివరీ ప్రొడక్ట్ కావాలి అంటే మీ ఇంటికి ప్రొడక్ట్ రావాలి అనుకుంటున్నారు, కాల్ చేయండి. కాల్ చేస్తే నేను వివరంగా చెప్తాను, మీకు ఇంటికి పంపిస్తాను. ఇంటికి వచ్చాక ఎలా తాగాలి అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు టాపిక్ వాటర్ గురించి. వాటర్ అనేది ఎంత అవసరం అంటే కొంతసేపు లేకపోతే బతకలేం, దాన్ని నిర్లక్ష్యం చేస్తారు చాలామంది. మీరు వాటర్ తాగడం వల్ల మీ హెయిర్ బాగుంటుంది, మీ స్కిన్ బాగుంటుంది, చాలా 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 మంచి. అంటే మీ బాడీలో వేస్ట్ రోజు ప్రొడ్యూస్ అవుతుంది, అది బయటికి ఎలా వెళ్తుందండి వాటర్ తాగకపోతే? సేమ్ టైము హెర్బల్ లైఫ్ వాడేవాళ్ళు చాలామంది, మేడం నేను సెల్యులాస్ వేసుకున్నాను వేడి చేసింది మేడం, హెర్బల్ కంట్రోల్ వేసుకున్నాను వేడి చేసింది మేడం అని చెప్పి ఫోన్లు చేస్తారు. మీరు సెల్యులాస్ హెర్బల్ కంట్రోల్ వేసుకుంటే వేడి చేయలేదు, మీరు వాటర్ తాగలేదు కాబట్టి వేడి చేసింది. మీరు తీసుకునేది డైట్ ఫుడ్. డైట్ ఫుడ్లో ఎలా ఉంటుందంటే వ్యర్థాలన్నీ బయటికి వెళ్ళాలి. వెళ్ళాలి అంటే వాటర్ లేకుండా ఎలా వెళ్తుంది చెప్పండి? అస్సలు వెళ్ళదు. మనకి స్కిన్ హైడ్రేట్గా ఉండాలి అన్నా, మంచిగా అంటే బాత్రూమ్ అది ఇబ్బంది లేకుండా వెళ్ళాలి అన్నా కూడా వాటర్ ప్రాపర్గా తీసుకోవాలి. చాలామందికి ప్లెయిన్ వాటర్ తాగడం ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఎఫ్రెష్లో కలుపుకొని తాగండి. చాలామందికి ఈ డౌట్ కూడా ఉంటుంది, చాలా నీళ్ళలో ఎఫ్రెష్ కలుపుకోవచ్చా? బ్రహ్మాండంగా కలుపుకోవచ్చు. చాలామంది ఎండాకాలం వాటర్ తాగుతారు, వానాకాలం వద్దులే అనుకుంటారు, వానాకాలం చలికాలం వాటర్ ఎక్కువ తాగరు. అది కూడా పెద్ద తప్పు. కంపల్సరీ తాగాలి. చాలా ఎంత తాగాలి మేడం? ప్రతి ట్వంటీ కేజీస్కి వన్ లీటర్ వాటర్ తాగాలండి. ఇప్పుడు నేను వంద కేజీలు ఉన్నాను అనుకోండి, ఐదు లీటర్లు తాగాలి. ఎనభై కేజీలు ఉన్నాను అనుకోండి, నాలుగు లీటర్లు తాగాలి.
నేను అరవై డెబ్బై ఉన్నాను అనుకోండి, అయినా నాలుగు లీటర్లు తాగాల్సిందే. సరే, నేను అరవైయే ఉన్నాను, మూడు లీటర్లు తాగాలి. నేను నలభై కేజీలే ఉన్నాను, రెండు లీటర్లు తాగాలి. నేను ఇరవై కేజీలే ఉన్నాను, ఒక లీటర్. ఇరవై కేజీలు అంటే చిన్నపిల్లల గురించి చెప్తున్నాను, మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలు కనీసం లీటర్ లీటర్న్నరన్నా వాళ్ళు తాగాలి. అలా తాగితే మీ కిడ్నీలు హెల్తీగా ఉంటాయి, మీరు హెల్తీగా ఉంటారు. ప్రతి ట్వంటీ కేజీస్కి వన్ లీటర్ వాటర్ తాగి తీరాలి, అప్పుడే మీరు హెల్తీగా ఉంటారు. డైట్తో సంబంధం లేదు, అంటే మీరు వెయిట్ లాస్ డైట్తో సంబంధం లేకపోయినా మీరు ఇలా తాగాలి. అది మీరు వెయిట్ లాస్లో ఉంటే ఇంకొంచెం ఎక్కువే తాగాలి. ప్లెయిన్గా తాగలేకపోతే ఎఫ్రెష్తో తాగండి. హైడ్రేట్ ఉంటుంది మన దాంట్లో, H twenty four hydrate. One litre water bottle పెట్టుకొని అందులో వేసేసుకొని తాగండి. అందులో కొంచెం సబ్జా గింజలు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఆ వీడియోస్ అన్ని నెక్స్ట్ నెక్స్ట్ మీకు పెడతాను. ఎఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, అందులో సబ్జా గింజలు ఎలా వేసుకోవాలి, హైడ్రేట్ ఎలా కలుపుకోవాలి, అందులో సబ్జా గింజలు ఎలా వేసుకోవాలి. మీకంటూ ఒక వాటర్ బాటిల్ పెట్టుకోండి. ఆ వాటర్ బాటిల్ని ఐదు సార్లు ఫిల్ చేస్తున్నామా, నాలుగు సార్లు ఫిల్ చేస్తున్నామా, మీకు ఒక ఐడియా ఉంటుంది. మీరు కుండ దగ్గరికి వెళ్ళి చెంబుతో తాగటం ఇలా కన్నా, లేదు ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి బాటిల్ తీసుకొని తాగేసి పక్కన అలాగన్నా, ఇది నా బాటిల్, ఇది వన్ లీటర్ బాటిల్ తీసుకోండి, ఇది నా బాటిల్ అని పక్కన పెట్టుకోండి. ఆ బాటిల్ తాగేయండి. పొద్దున్నే లేవగానే బాటిల్ పట్టుకొని పెట్టుకొని అది తాగేయండి. అది అయిపోయాక ఇంకో బాటిల్, అదే ఆ బాటిల్లో మళ్ళీ ఫిల్ చేసుకోవటం, మళ్ళీ ఆ బాటిల్ ఫిల్ చేసుకోవటం. ఆ బాటిల్ ఎన్నిసార్లు ఫిల్ చేశారు మీరు? మూడు సార్లు ఫిల్ చేశారా, నాలుగు సార్లు ఫిల్ చేశారా, ఐదు సార్లు ఫిల్ చేశారా అనేది చూసుకోవాలి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఐదు బాటిల్స్ పెట్టుకోండి అని చెప్పటం ఈజీయే, కానీ అది కష్టం. రోజు కడుక్కోవటం, రోజు పని చేసుకోవటం, ఎందుకు టైం వేస్ట్ కదా. ఫిల్ చేసుకోండి, కనీసం గుర్తుంటుందిగా. ఫిల్ చేసినప్పుడు మనం కుండ దగ్గరికి వెళ్ళో లేకపోతే ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళో మనం ఫిల్ చేసినప్పుడు గుర్తుంటుందా చెప్పండి? గుర్తుంటుందిగా. మీకు అవేర్నెస్ ఉంటుంది, నేను నేను తాగాను వాటర్ అని చెప్పేసి. మళ్ళీ కొంతమంది లీటర్ మొత్తం ఒకేసారి ఎత్తిపోసేసుకుని తాగుతారు, అలా తాగకూడదు. కొంచెం కొంచెం పక్కన బాటిల్ పెట్టుకొని మన సెలైవా వాటర్లో మిక్స్ అయ్యేటట్టు తాగాలి. ఒకేసారి తాగితే ఒకసారి వెళ్ళిద్ది లోపలికి సెలైవా, అలా కాదు, కొంచెం కొంచెం సెలైవా మిక్స్ అయ్యేటట్టు తాగాలి. ఇంకొక టిప్ చెప్తాను మీకు. పొద్దున్నే లెగవగానే బ్రష్ చేయకముందు ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగండి, బ్రష్ చెయ్యకుండా. ఎందుకంటే మన నోట్లో నిద్రపోయేటప్పుడు మనకి బ్యాక్టీరియా ఫామ్ అయింది కదా, గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది సెలైవాతో కలిసి, అది మన పొట్టలోకి వెళ్తే మనకి ఆరోగ్యం. చాలామంది మీ చిన్నప్పుడు మీ తాతయ్యలు వీళ్ళు ఏం చేస్తారంటే రాగి చెంబులో పక్కన పెట్టుకొని వాటర్ పొద్దున్నే లేకుండా ఆ రాగి చెంబు వాటర్ అంతా తాగేస్తారు. మీరు గమనించండి, మీ చిన్నప్పుడు ఎప్పుడన్నా మీ ఇంట్లో అలా తాగేయడం. నా చిన్నప్పుడు ఎప్పుడు మా తాతయ్య అలా తాగేవాడు, ఆయన చూసి నేను కూడా తాగేదాన్ని. మా అమ్మమ్మ అయితే ఎందుకు అలా పొద్దున్నే వాటర్ తాగుతావు, ఉలగరం వస్తుంది, తాక్కు తాక్కు అనేది. ఏమో నన్ను ఆయన చూసి చూసి నాకు అలా అలవాటు అయిపోయింది. నేను ఇప్పుడు కూడా నాకు తెలియకుండానే తాగాను నేను అది. ఇప్పుడు దాన్ని సైన్స్ అని అందరని అందరు చెప్తున్నారు, కానీ నాకు తెలియకుండా నేను చిన్నప్పటి నుంచి నేను చేసిన పని ఏంటి అంటే పొద్దున్నే లేవగానే రాగి చెంబు పెట్టేసుకొని రాగి చెంబులో వాటర్ తాగేదాన్ని. మా తాతయ్యకు వచ్చాము, నాకు వచ్చాము, ఆయన పెట్టుకున్నాడని నేను పెట్టుకునేదాన్ని.
అలా అలవాటు నాకు ఇప్పుడు కూడా అంతే. పొద్దున్నే లేచానా, ముందు కుండ దగ్గరికి వెళ్ళానా, కుండ వాటర్ తాగుతా. నేను ఫ్రిడ్జ్ వాటర్ అస్సలు తాగనండి. మామూలుగా ఎండాకాలం కూడా తాగను. ఎండాకాలం కూడా నేను కుండ వాటర్ తాగుతా. కుండ దగ్గరికి వెళ్ళి ఒక టూ గ్లాసెస్ వాటర్ తాగేసి తర్వాత వాష్రూమ్కి వెళ్తా. ఫ్రీగా వాష్రూమ్ కూడా అవుతుంది మీకు తెలుసా. చాలా చాలా చేయొచ్చండి వాటర్తో. చాలా వెయిట్ లాస్ అవ్వచ్చు, చాలా హ్యాపీగా ఉండొచ్చు. వాటర్ జీరో క్యాలరీ, ఇబ్బంది ఉండదు, చక్కగా తాగండి. ఇప్పుడు హైడ్రేట్ కలుపుకున్నారు అనుకోండి వాటర్లో, హైడ్రేట్ ప్యాకెట్ ఒకటి చూపిస్తాను మీకు ఈసారి. థర్టీ టూ క్యాలరీస్ అంతే. ఎఫ్రెష్ తాగారనుకోండి ఆ వాటర్లో కలుపుకొని ఐదు క్యాలరీస్ అంతే. కానీ కడుపు స్టిల్ ఫిల్లింగ్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి, హైడ్రేట్ ఎఫ్రెష్ ట్రై చేయండి కంపల్సరీ. చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. మీకు వెయిట్ లాస్ అవ్వాలంటే కంపల్సరీ వాటర్ తాగాలి. వేడి చేయకుండా ఉండాలి అంటే మజ్జిగ తాగటం కాదు, వాటర్ తాగాలి, కంపల్సరీ తాగాలి. ఇంకో టిప్ చెప్పమంటారా? మీరు భోజనం చేసే ముందు ఒక హాఫ్ లీటర్ మజ్జిగ తాగి భోజనం చేయండి. అంటే ఇంకో పది నిమిషాల్లో నేను భోజనం చేస్తా అన్నప్పుడు ఒక హాఫ్ లీటర్ మజ్జిగ. మజ్జిగ ఎలా చేసుకోవాలి? చాలా పలచగా చేసుకోవాలి. టూ స్పూన్స్ పెరిగేసుకొని చాలా పలచగా చేసుకొని ఆ మజ్జిగ తాగాక ఫు రైస్తో ఫుడ్ తినండి. అప్పుడు మీరు ఎక్కువ ఫుడ్ తినలేరు తెలుసా, తినలేరు ఎక్కువ ఫుడ్. అది మీకు చాలా హెల్ప్ అవుతుంది తెలుసా. అలా చాలా చాలా ఉంటాయండి వాటర్తో. మీరు ఇవన్నీ నేర్చుకోవాలి అనుకుంటే మాకు జూమ్ క్లాసెస్లో ఇవన్నీ మేము చెప్తామండి మా కస్టమర్స్కి. మీకు జూమ్ క్లాసెస్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. కస్టమర్ ఐడి ఇస్తాము, మీ ఐడీలో ఆర్డర్ పెట్టిస్తాము. జూమ్ క్లాసెస్ కూడా ఫ్రీగా ఇస్తాము. ప్రోడక్ట్ ఎలా వాడాలో కూడా చెప్తాము నీట్గా. గైడెన్స్ అంతా ఫ్రీగానే ఉంటుంది. మీ ప్రోడక్ట్ ఒక్కదానికి మీరు కంపెనీకి పే చేసుకుంటే సరిపోద్ది అనమాట. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇవాళ వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇవాళ అయితే వీడియో ఎంత అండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye.